నమస్కారం, Healthy Heaven కి స్వాగతం. ఏంటి వాయిస్ వినిపిస్తుంది, నేను కనిపించట్లేదు అనుకుంటున్నారా? ఈ రోజు మా అమ్మగారు చేస్తున్నారు. ఇదైతే చాలా ట్రెడిషనల్ డిష్ అండి. ఏంటమ్మా ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు ఇప్పుడు చింతకాయల సీజన్ కదా నాన్న, చింతకాయలు ఊట చేస్తున్నా నాన్న.
నాకు చాలా ఇష్టం కదమ్మా, అందుకోసమే చేస్తున్నావు కదా.
అవును నాన్న.
నేను ప్రాసెస్ చెప్తావు కదా అందరికి?
చెప్తాను నాన్న.
ఏమేం కావాలి దీనికి?
దీనికి చింతకాయలు కడిగి మంచిగా ఉడికించుకొని పెట్టుకోవాలి. ఎల్లిపాయలు పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. మిరపకాయలు తొడిమలు తీసి కాట్లు పెట్టి పెట్టుకోవాలి.
ఇలాంటి ఎన్నో డిషెస్ మీ ముందు హెల్దీ డిషెస్ అవన్నీ తీసుకొస్తుంటాను. ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పమ్మా నువ్వు కూడా ఒకసారి.
వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కావాలో చెప్పేసి అమ్మా.
చింతకాయలు ఉడికించి పెట్టుకోవాలి. మిరపకాయలు తొడిమలు తీసి కాట్లు పెట్టి పెట్టుకోవాలి.
చూపించు ఒకటి ఎట్లా కాట్లు పెట్టుకున్నావు. ఓకే.
ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలి. నువ్వులు వేయించుకొని పెట్టుకోవాలి. ఉప్పు కావాలి. జీలకర్ర మెంతి పొడి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
జీలకర్ర మెంతి పొడి మనమైతే అన్ని చట్నీలలో కూడా వేస్తాం కదమ్మా.
వేసుకుంటా. అవును నాన్న, చాలా మంచిది హెల్త్కు. అందుకని అన్ని చట్నీలలో వేసుకుంటే మంచిది.
నువ్వులు కూడా మంచి కాల్షియం.
కాల్షియం.
ఇప్పుడు చలికాలం కాబట్టి వేడి చేయాలి కాబట్టి మంచి ఒంటికి నువ్వులు కూడా మంచిదే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అమ్మ చాలా బాగా చేస్తుంది. మీ అందరు కూడా చూస్తారని ఇప్పుడు అమ్మతో చేయిస్తున్నాను నేనైతే. అమ్మ స్టార్ట్ చేసే చూపించేసే మన వ్యూవర్స్కి.
ఓకే నాన్న. ఫస్ట్ స్టవ్ ముట్టించుకొని ఒక మూకుడు పెట్టేసుకోవాలి. దీంట్లో ఆయిల్ పోయాలి.
ఓకే, ఏం ఆయిల్ యూజ్ చేస్తున్నావు ఈరోజు?
సన్ఫ్లవర్ ఆయిల్ నాన్న.
ఓకే,
చాలా ఏం పట్టదు, కొంచెమే సరిపోతుంది.
కొంచెమే సరిపోతుంది.
ఫస్ట్ నూనె వేసాను, సన్ఫ్లవర్ నూనె.
ఏమేస్తున్నావు?
దాంట్లో అది వేడైనాక ఆవాలు,
జీలకర్ర,
జీలకర్ర,
చిటపటలాడుతున్నాయి కదమ్మా. ఇప్పుడు
ఇప్పుడు మిరపకాయలు వేసాను నాన్న.
ఓకే, మీ కారానికి తగ్గట్టు వేసుకోవచ్చండి పచ్చిమిర్చి. ఇక్కడ మేము ఇవైతే కొంచెం చప్పగా ఉన్నాయి ఇప్పుడు మిరపకాయలు కాబట్టి ఇంతవరకు మేమైతే వేసుకున్నాం. కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కదా, కొంచెం కారం కూడా ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అది లైట్గా ఫ్రై అయిపోవాలి.
కొంచెం ఉప్పు పసుపు వేసేయాలి.
పసుపు ఉప్పు ఇప్పుడే వేసేయాలా అమ్మా?
అవును నాన్న, వేస్తేనే మిరపకాయలకు ఉప్పు పడుతుంది,
ఉప్పు పట్టేసి కొంచెం టేస్ట్ బాగుంటాయి కదా, కాబట్టి పసుపు ఉప్పు ఇక్కడ యాడ్ చేసేసుకోండి మీరు.
బాగుంటాయి.
కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తుందమ్మా, దానివల్ల మిరపకాయలకు మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ యాడ్ చేసేసుకోండి. మీ టేస్ట్ కి తగ్గట్టు ఉప్పు కారం అనేది ఎవరి టేస్ట్ ని బట్టి వాళ్ళు యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇది లైట్ గా ఫ్రై అవ్వనివ్వాలి ఇప్పుడు.
మిరపకాయలు ఫ్రై అయినాయి నాన్న.
అప్పుడే ఫ్రై అయిపోయినాయి అమ్మా?
అయిపోయినాయి నాన్న, తొందరగా అయిపోయినాయి.
ఓకే, ఇప్పుడు ఏం వేస్తున్నావు?
ఇప్పుడు ఎల్లిపాయలు నలుగ దంచాను.
చూపించు. ఇలా నలుగ దంచి పెట్టుకున్నావా? ఓకే.
ఇవి వేసేస్తున్నాను. వేసి
ఎల్లిపాయలు వేయగానే మంచి స్మెల్ వస్తుంది మా. ఇవి కూడా లైట్ గా ఫ్రై చేసుకోవాలి కదా?
అవునా.
ఇదిగోండి చింతకాయలు బాగా ఉడికించేసుకోవాలి. చూపించామా ఒకసారి ఎట్లా ఎంత మెత్తగా ఉడికించుకున్నావో? మెత్తగా ఉడికించేసుకుంది. దీన్ని ఏం చేస్తున్నావమ్మా?
గుజ్జు తీస్తున్నాను నాన్న. తీసి జాలితోటి ఉడగడితే ఏమన్నా
పిప్పి అది ఉంటే వెళ్ళిపోతుంది. మనం ఏంటి అంటే అండి, ఏదైనా సీజనల్ వైజ్ గా ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి. సీజన్స్ లో వచ్చినాయి చింతకాయలు. నాకు తెలిసి అయితే మామిడికాయలు ఇప్పుడు ఏ సీజన్ లో పడితే ఆ సీజన్ లో వస్తున్నాయి, కానీ చింతకాయలు మాత్రం ఖచ్చితంగా సీజన్ లోనే వస్తున్నాయి. కాబట్టి సీజన్ వైజ్ గా వచ్చేదాన్ని మనం ఖచ్చితంగా మన హెల్త్ కి మంచిదండి. అందుకనే ఆ సీజన్ ని బట్టి అవి వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఖచ్చితంగా సీజనల్ వైజ్ గా ఏ వస్తే అవి ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఈ సీజన్ లో అయితే మనం అయితే చింతకాయలు బాగా వాడతాం కదమ్మా.
అవును నాన్న, ఏ సీజన్లో ఏవి వస్తే అవి వాడతాం నాన్న.
ఇప్పుడు చింతకాయలు దేంట్లో దేంట్లో వాడతావు నువ్వు?
మామిడికాయలు, అన్ని ఇట్లా వాడుతున్నాను. పప్పు, పాలకూర పప్పు, పాలకూర చట్నీ, గంగా
అన్ని చట్నీలలో, అన్ని పప్పులలో. తర్వాత చింతకాయలతో ఏమేం చేస్తాం? చింతకాయ చట్నీ,
చింతకాయ చట్నీ, ఇట్లానే గుజ్జు చట్నీ, గుజ్జు, పచ్చి ఇంకా చట్నీ కూడా చేస్తాము.
నిల్వ చట్నీ పెట్టుకుంటాం, ఊట చేసుకుంటాం.
నిల్వ చట్నీ పెట్టుకుంటాము,
ఊట అసలు మీ అందరికి దీని పేరు చెప్పలేదు కదండి. దీని పేరు ఏందమ్మా? ఏమంటారు దీన్ని?
<laughs> ఊట అంటారు, మనం ఊట అంటాం.
ఊట అంటారు. అందరు ఏమంటారో మాకు తెలియదు.
తెలియదు.
ఏమంటారో మీరు ఒక చిన్న కామెంట్ చేసేయండి కింద. మీ సైడ్ దీన్ని ఏమంటారు? మేమైతే దీన్ని ఊట అని పిలుస్తాము. మీ సైడ్ ఏమంటారో చూపించండి. ఇలా స్ట్రైనర్ పెట్టుకొని ఇలా ఆ గుజ్జునంతా తీసేసుకోండి. తీసేసుకుంటే మనకు అందులో పోయడానికి ఈజీగా ఉంటుంది. లేదా అందులో డైరెక్ట్ గా వేస్తే కొంచెం వేడి తగులుతుంది చేతులకు. కాబట్టి ఇలా స్ట్రైనర్ లో వేసేసి మనం గుజ్జు తీసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు అది ఈజీ అవుతుంది. అంతే కదమ్మా?
అంతే నాన్న. ఫస్ట్ కొంచెం తీసి ఇది మిరపకాయలలో పోసేస్తే మిరపకాయలు ఫస్ట్ మంచిగా గుంజుకుంటాయి. తర్వాత మిగతావి పోసేయాలి కొంచెం ఉడికినాక.
ఓకే, గుజ్జు ఇందులో పోయాలన్నావు కదమ్మా?
అవును నాన్న, కొంచెం చిక్కగా తీసి పోస్తే మిరపకాయలు మంచిగా గుంజుకుంటాయి. తర్వాత మిగతాదంతా పోసేసేయాలి. ఇట్లా పోసేసి కొంచెం సేపు ఉడికియాలి అది.
ఓకే, మిరపకాయలకి పులుపు ఉప్పు బాగా పడుతుంది, అప్పుడు తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. అంతే కదమ్మా?
అంతే నాన్న.
ఆ లిక్విడ్ అంతా తీసుకొని ఇందులో పోస్తున్నావా అమ్మా?
అవునా, ఇట్లా చిక్కగా తీసుకొని.
కొంచెం చిక్కగానే తీసుకోవాలి, మరీ వాటరీగా కాకుండా.
చిక్కగా ఉండాలి నాన్న. పోసినాక దానికి మళ్ళీ మిరపకాయలు అది కాక దీనికి సరిపోను ఉప్పు కూడా వేసుకోవాలి.
అవునమ్మా, ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే చింతకాయలు కదా, పులుపు ఉంటది. కొంచెం ఉప్పు అయితే బాగానే పడుతుంది కదా ఇందులో.
అవును నాన్న.
ఉప్పు వేసినావు, ఇంకేం వేస్తున్నావు?
నువ్వుల పొడి.
నువ్వుల పొడి, ఓకే. గ్రైండ్ చేసేసుకున్నావా?
గ్రైండ్ చేసి పెట్టుకున్నా నువ్వుల పొడి నాన్న.
వేయించి గ్రైండ్ చేసుకున్నాం కదా.
చేసుకున్నాను. ఇది కూడా బాగానే వేసుకోవాలి.
నువ్వులు కూడా మంచి కాల్షియం వాడాలండి, మంచిది. నాకు తెలిసి గరం మసాలా అట్లా ఎక్కువ కన్నా ఇట్లాంటి ఎక్కువగా నువ్వుల పొడి, శనగపప్పు గ్రైండ్ చేసి అది పొడి అలా యూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకేం వేస్తున్నామా అందులోకి?
దీనిలోకి జీలకర్ర మెంతి పొడి నాన్న.
జీలకర్ర మెంతులు వేయించి గ్రైండ్ చేసి పెట్టుకోవాలా?
ఇంకా అంతే కలిపి.
ఇంతేనా? Simple, easy.
Easy నాన్న, మసలిచ్చుకోవాలి అంతే.
దగ్గరికి మంచిగా మసలు ఇచ్చేసుకోవాలి. ఒక 10 to 15 minutes మసలాలి కదమ్మా? మొత్తం కలిపి ఒక 15 మినిట్స్ లో అయిపోతుంది కదా?
అయిపోతుంది.
చూసారు కదా, చూస్తేనే భలే ఎమ్మీగా టేస్టీగా ఉంటుందండి. దీన్ని మేమైతే ఊట అంటాం, మీరేమంటారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయిపోయింది కదమ్మా?
అయింది నాన్న. ఇదిగో ఇట్లా మంచిగా చిక్కబడాలి.
ఒక 10 మినిట్స్ పట్టింది మనకి ఇప్పుడైతే.
అంతే నాన్న.
ఇదిగోండి, వేడి వేడిగా ఊట అయితే రెడీ అయిపోయింది. మా అమ్మతో నేను ఈరోజు మిరపకాయ బజ్జీలు కూడా ప్రిపేర్ చేయించేసుకుని అన్ని కలిపి ఎంజాయ్ చేస్తాను. అమ్మ, నువ్వు నాకు తినిపిస్తావు కదా ఈరోజు?
తినిపిస్తాను, ఎందుకు తినిపాను, తప్పకుండా.
ఓకే.
కలిపినా నాన్న.
పెట్టేసే, నోరు ఊరిపోతుంది.
దానిలోకి మిర్చి.
మిర్చియా? ఊట మాత్రం సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి ఇలా, చాలా ఎమ్మీగా ఉంది. ఇంకొక బుక్కమ్మ. ఇది పప్పు కాంబినేషన్ లో కూడా సూపర్ గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thank you. Thank you చెప్పమ్మా.
Thank you.